హలో అండి అందరికీ, welcome to my channel MB vlogs 178. Please కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మీకు ఎన్నో ఏండ్లు కొన్ని సంవత్సరాల నాటి పురాతన కాలం నాటి శివలింగాలు అయితే చూపిస్తున్నానండి. కోటి లింగాలు అయితే నేను మీకు చూపిస్తున్నా. ఇంకా అది ఎక్కడ ఉంటుందంటే నిజామాబాద్ టు ఆర్మూరు వెళ్ళే దారిలో అంకాపూర్ గ్రామానికి దగ్గరలో ఉందండి. అంకాపూర్ గ్రామం అంటే చాలా ఫేమస్ అని విన్నాను నేను. అన్ని టెంపుల్స్ నిజామాబాద్ డిస్టిక్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా నేను చూశాను, యూట్యూబ్లో చూశాను. చాలామంది అన్ని టెంపుల్స్ చూపించారు, యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి. కాకపోతే ఎందుకో మరి ఈ శివలింగాలను మాత్రం ఈ కోటి లింగాలు ఉంటాయంటే ఒక పెద్ద ఆయన చెప్పిండు. ఇది ఎందుకు ఇది ఒక్కటి మాత్రం ఈ లింగాలది మాత్రం ఒక్కటి లేదండి దేంట్లో కూడా, ఎవరు కూడా వీడియోస్లో ఇంతవరకు పెట్టలేదు.
అసలు ఎంత అద్భుతంగా ఉంది శివలింగం.
ఇంకా నేనైతే ఈరోజు ఎట్లాగైనా అంటే నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉంటా, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అటు ఇటు జర్నీ చేస్తున్నప్పుడు ఎలాగైనా కోటి లింగాలు ఒకసారి దర్శనం చేసుకోవాలనుకుంటా.
దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ మీరందరూ కూడా. ఇక్కడ మేమైతే
ఈరోజు నాకు అదృష్టం కలిగింది, నేనైతే దర్శనం చేసుకుందామని వచ్చా.
చూడండి ఫ్రెండ్స్, ఎన్నోసార్లు నేను
చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అసలు. ఇంకోటి ఏంటంటే నేనే షాక్ అయినా, మామూలుగా లింగం ఉందని ఒకటే నాకు తెలుసు, కానీ ఇట్లా లింగం లోపల శివుడి విగ్రహం ఉందని నేనైతే అస్సలు అనుకోలేదు, నాకు తెలియదు కూడా.
చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎట్లా ఉందో లోపల ఉందండి శివుడైతే.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయినా అండి.
చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే అసలు ఫుల్ హ్యాపీగా ఉంది.
నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో vlog అయితే మొత్తం తీశాను.
ఎన్నోసార్లు దర్శనం చేసుకోవాలనుకున్నా కానీ ఎప్పుడు చేసుకోలే, నాకు ఈసారి ఈ అదృష్టం కలిగింది.
మొత్తం పూర్తిగా చూడండి vlog అయితే.
చూడండి అసలు అద్భుతంగా ఉందండి.
కోటి లింగాలు ఉన్నాయంట అండి ఆ పెద్ద ఆయన చెప్పిండు.
అసలు లోపల ఇట్లా శివుడు ఉండడం అంటే అసలు ఒక అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే అసలు.
మనం ఎలాగో ఎంచలేం కదా కోటి లింగాల్ని. చూసేయండి, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. పురాతన కాలం నాటిదంట అండి. అసలు నా ఛానల్లో నేను ఈ vlog ఈ వీడియో పెట్టుకోవడం నా అదృష్టంగానే నేను ఫీల్ అవుతున్నా.
చూడండి మొత్తం కూడా కోటి లింగాలు ఉంటాయండి ఇక్కడైతే.
ఎందుకంటే నేను నిజామాబాద్ డిస్టిక్లో వాళ్ళు చాలామంది వ్లాగ్స్ చూశాను, కానీ ఇది అయితే లేదండి.
ప్రతి ఒక్కరు కూడా చూడవలసినదండి ఇక్కడైతే. పైన
ఈ శివలింగాలది కోటి లింగాలది ఎవ్వరూ తీయలేదు. ఎందుకో ఇంకా నేనే ధైర్యం చేసి అయితే వెళ్ళి తీసానమాట.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా అన్ని లింగాలు ఎక్కడ చూసినా లింగాలే ఉన్నాయండి, శివలింగాలు.
పబ్లిక్ అయితే అక్కడికి ఎక్కువ అసలు ఎవ్వరు కూడా రారు ఎక్కువ. వెళ్ళి తీసానమాట నేనే vlog. చూడండి అన్నీ కూడా ఆ గుట్ట దగ్గర నుంచి ఆ గుట్టల దగ్గర మొత్తం కూడా శివలింగాలే ఉన్నాయండి.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే నాకు హ్యాపీగా ఉందండి ఈరోజు నాకు ఈ దర్శనం కలిగినందుకు.
ఇవన్నీ శివలింగాలే. ఇంకోటి ఏంటంటే అక్కడ ఒక పెద్ద ఆయన అడిగితే ఏం చెప్పిండంటే, కొన్ని లింగాలు మట్టిలో కూడా ఉన్నాయమ్మా, మట్టిలోకి బూడిపోకపోయినాయి, ఇప్పటిది కాదమ్మా, ఎప్పుడో పురాతన కాలం నాటి ఆ లింగాలు మట్టిలో కూడా కొన్ని ఉన్నాయని అన్నాడండి.
చూడండి అన్ని శివలింగాలు, మొత్తం కూడా కోటి లింగాలండి. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మనం శివుడి దర్శనం చేసుకోవచ్చు. మంచిగా కార్తీక మాసంలో వస్తే మాత్రం ప్రశాంతంగా అభిషేకాలు చేసుకోవచ్చండి.
నేను చూపిస్తాను మీకు. మట్టిలో కూడా నిజంగానే కొన్ని విగ్రహాలు బూడిపోయి ఉన్నాయండి.
చూడండి మీరు కూడా అందరూ ఒకసారి.
చూడండి అసలు ఎందుకో మరి ఇక్కడికి ఎక్కువ పబ్లిక్ రారు, మరి అభిషేకాలు పూజలు ఎక్కువ చేయట్లేదు.
ఇక్కడ హనుమాన్ అండి, ఇదంతా పైన గుట్ట.
మరి అక్కడేమో హనుమాన్ బొమ్మ ఉంది కదా, హనుమాన్ విగ్రహం దగ్గర కూడా అక్కడ కూడా చుట్టూ కూడా శివలింగాలే ఉన్నాయన్నమాట.
ఆ గుట్టలో కూడా అక్కడక్కడ అన్ని లింగాలే ఉన్నాయండి మొత్తం. మీరు చూడండి ప్రతి ఒక్కరు కూడా అన్ని శివలింగాలే ఉన్నాయి.
ఇంకా గుట్టల దగ్గర రాక శివలింగాలే ఉన్నాయండి మొత్తం కూడా.
చూడండి
ఎప్పటి నుంచో చూడాలి చూడాలి దర్శనం చేసుకోవాలి అనుకున్నా నేను చాలాసార్లు అటు రోడ్డు మీద వెళ్తా.
లోపలే ఉందండి అసలు. ఎన్నోసార్లు చూడాలనుకున్నా కానీ ఎప్పుడు
ఇంకా నాకు యూట్యూబ్ పుణ్యమా అంటే నేనైతే దర్శనం చేసుకున్నా, నాతో పాటు 10 మందికి కూడా చూపించే అదృష్టం నాకు కలిగిందండి. ప్లీజ్ ఈ వీడియో ఎవరు చూస్తున్నా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూడండి ఇవన్నీ కూడా శివలింగాలు. ఇంకా అక్కడ వెనుక సైడ్ కూడా ఉన్నాయి చూడండి. పురాతన కాలం నాటి అంటే అసలు హ్యాపీగా అనిపిస్తుందండి. అలాంటివి చూడడం నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఎందుకంటే ఇక్కడ కొంచెం కింద అన్ని సీసా ఒక్కలు అవన్నీ ఉండడం వల్ల కొంచెం లోపలికి వెళ్ళలేకపోతున్నాం.
కాకపోతే ఎందుకు డెవలప్ లేదండి. ఇదిగో రోడ్డు కూడా ఇక్కడ నడిచి చుట్టుపక్కల వాతావరణం కూడా నడుస్తుంటే అంత కాళ్ళకి సీసా ఒక్కలు అవన్నీ పడున్నాయండి కింద.
ఏంటంటే ఇక్కడ ప్లేస్ కొంచెం మంచిగా లేదండి.
అయినా సరే ఎలాగైనా నేను దర్శనం చేసుకోవాలి, మీకు చూపించాలని నేనైతే మొత్తం ఒక vlog అయితే తీశానండి.
ఎప్పుడో పురాతన కాలం నాటి అండి. అక్కడ హనుమాన్ దగ్గర కూడా ఉన్నాయి కూడా చుట్టూ శివలింగాలే చూడండి.
చూడండి, ఇంకా వెనుక సైడ్ కూడా ఉన్నాయన్నమాట. ఆ గుట్టల దాకా కూడా ఉన్నాయండి మొత్తం కూడా. ఇదిగో ఇవన్నీ కూడా చూడండి శివలింగాలే. నిజామాబాద్ నుంచి
కొంచెం ఇగో ఇక్కడ ఇది మంచిగా లేదండి, దారి మంచిగా లేదు, అందుకే మొత్తం తిరగలేకపోతున్నాం.
అంకాపూర్ దగ్గరలోనే ఉందండి, ఆర్మూర్ వెళ్ళే దారిలో. ఇదైతే రోడ్డుకే ఉంటుంది.
ఇట్లా రోడ్డు
ఇంకా నేను ఎన్నోసార్లు కోరికైతే ఈరోజు తీరింది. చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా రోడ్డు దగ్గరలో కూడా ఉన్నాయి.
అసలు నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇట్లా లోపల ఓన్లీ అట్లా లింగమే ఉందనుకున్నా కానీ లోపల శివుడు విగ్రహం ఉండడం అయితే అద్భుతంగా ఉందండి.
మనకి బయట నుంచి చూస్తే మాత్రం ఓన్లీ లింగం ఒకటే కనిపిస్తుందండి, పెద్ద లింగం. కానీ నేను కూడా అట్లనే అనుకున్నాను, దగ్గరకు వచ్చేదాకా లోపల శివుడు విగ్రహం ఉన్నది నేనైతే చూడలేదండి.
ఇది ఫస్ట్ టైం నేను చూడడం.
నేను మెయిన్గా అదే నాకు చాలా అద్భుతంగా అనిపించింది.
అంటే రోడ్డు నుంచి వెళ్తే చూసినా కానీ ఇట్లా లోపల ఇట్లా ఉందని అయితే నేను చూడలేదు.
ఇదిగో ఇవన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇది కోటిలింగాలే ఉండొచ్చు, మనం ఎంచలేం కదా, అందుకే చెప్తున్నా.
మొత్తం కూడా కోటి లింగాలండి.
ఇంక ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఇవే. ఇంకా కార్తీక మాసంలో అలాంటి టైంలో వస్తే మనం ప్రశాంతంగా అభిషేకం చేసుకొని వెళ్ళొచ్చండి.
ఇవన్నీ కూడా లింగాలే చూడండి, అద్భుతంగా ఉంది.
కొత్త కొత్త కట్టిన గుళ్ళకే పబ్లిక్ ఎగపడుతూ ఉంటారు.
దగ్గర
ఇలాంటి గుళ్ళని, పురాతన కాలం నాటి గుళ్ళని మర్చిపోతూ ఉంటారు కదా.
చాలా బాగుందండి.
ఎంత ప్రశాంతంగా దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని వెళ్ళొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా. ఇదిగో ఇక్కడ కూడా ఇంకో లింగం ఉంది.
అది మొత్తం కోటి లింగాలండి. వాతావరణం
ఇవన్నీ కూడా శివలింగాలే చూడండి. ఇంకా మట్టిలో కొన్ని బూడిపకపోయినవి కూడా ఉన్నాయంట. నేను ఇందాక స్టార్టింగ్లో చూపించా, అది మట్టిలోనే ఉంది సగం కూడా.
వచ్చేసేమా.
అట్లా చాలా ఉన్నాయంట. చూసుకుంటూ నేనైతే వీడియో మొత్తం తీసా, ఎక్కడ కాలు కిందకి వస్తాయో అని. అట్లా అనకూడదు, అట్లా కాలు కిందకి ఏమైనా తగులుతాయేమో అనుకుంటా నేనైతే జాగ్రత్తగా నడుచుకుంటూ తీసానండి. కింద గాజొక్కలు ముళ్ళులు కూడా ఉన్నాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో మీ సపోర్ట్ని బట్టే ఉంటుందండి. ధైర్యం చేసి నేను వెళ్ళి వీడియో అయితే తీసానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇది మాత్రం నిజామాబాద్ టు ఆర్మూర్ రోడ్డు అంకాపూర్ గ్రామంలో ఉంటుంది. బాయ్ అండి.